Sometimes you might like, or might dislike certain aspects. Nothing I, I know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, major in pandemic, and first of all, uh, uh, they had, they were never, uh, not unlike uh, previous regime. YCP regime Lyric వైసీపీ వితౌట్ రీజన్ దిక్ నేను ఒక్కొక్క టికెట్ నేను మొన్న కనుక్కున్నాను అడిగిన ప్రైజెస్ అంటే క్యూరిసిటీ సార్ హౌ మచ్ వాస్ ద సేమ్ టికెట్ సార్ అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ మిషన్ కూడా సెల్ మీకు వచ్చేటప్పటికి అది ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు పది రూపాయలు మాక్సిమం

దేవ్ నార్మల్ యూ నో ఇప్పుడు నేను ఫర్ ఎనీ యాక్టర్ ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ ఈ కన్సర్ ఆఫీస్ బిల్డింగ్ జర్స్ అవి బాగున్నాయి పీపుల్ కమ్ అప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ హూ మ్యావ్ దైవెన్ ఇట్స్ నార్మల్ ఫర్ నార్మల్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో ఉంటాం ఒకసారి ఇట్ బి కొంచెం టఫ్ ఎస్పెషల్లీ ఎస్పెషల్ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాస్ రిలీజ్ ఏముంటుంది ఫీల్ వస్తున్నారంటే ఎక్కువ నాకు దాని ముందు దానికి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఎందుకు లేదు బేస్ ఐ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ సాఫ్ట్ ఫిల్

You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, so appreciation is a part and parcel of any work. So if a hero goes to theater, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of no, no matter if you give them a thousand crores, hundred crores, it doesn't matter. ేషన్ వెనకట్లేదు ఇకలా ప్రైజ్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు ఐ హల్ మానేసేస్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పు పట్లేనంటే ఇప్పుడు నేను అిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాం వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తామంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తారు సార్ ప్లీజ్ మీరు ఆగలి ఆగాలి ఆగాలి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వి విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఏమవుంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ బి ట్రూ వి డోంట్ నో దేవుట్ లేదా పోలీస్ నాకు ఏమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్ మోర్ ప్రిపరేషన్ మేము ఒకసారి ఈవెన్ చిన్నగిరి కూడా వెళ్ళేవాళ్ళు ఆయన ఏంటంటే దూరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలివి నా రెండు చేరి నేను మేనేజర్ వెళ్తాను చిన్నగిరి వెళ్ళ వెళ్ళి నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు వేసుకోండి ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవరి ఇప్పుడు అలా కుదరట్లేదు మేబీ బికాస్ బికాస్ ఆఫ్ ఆఫ్ ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకుని క్యాబ్బెట్ ఇక్కడ కళ్ళు చూసి ఇలాగే కదా హ్యాపీస్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ సార్ తప్పు స్టాఫ్ సార్ ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు విత్ ఇన్ దగ్గరలో ఉన్న తెలుసు దే అడ్రస్ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ గా వెళ్ళి ఉండొచ్చు కొంతమంది కొంటుంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పినామెంట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా పాపులర్ యు ఆర్ హౌ పవర్ఫుల్ కేర్ అందుకనే నేను ఐ సెట్ నేను చెప్పాను మిస్టేక్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుకుంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించింది పాపం చనిపోయినప్పుడు నిజం పుట్టదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ మీకు ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటుతో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లా మల్లికార్జున గారు కూడా తెలియకరు ఇంకా ఎవరైనా వెళ్ళి ఫ్లక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో చెప్పు చెప్పుకున్నా లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ఫిల్ హీరోటర్ వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చవ ఉండేది అది అలా మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తిన్నాను ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటే నేను చాలా సార్లు జర్నలిస్ నేను పక్కన ఇంకోసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన లాగుతున్నాను ఇంకోసారి అంటే అది ఆ రియాక్షన్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి మన పోస్టల్ కడ చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకర్స్ ఇంత మంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ దాట్ అది చెప్పుకుండా ఉంటే బాధితు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్ట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సిందోసారి అభివాదం చేయకపోతే ఏమైపోతుంటు బిస్ అబ్జెక్టివ్ ఐక్య ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్ లో జరిగింది మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ ఒక ప్రోగ్రాన్కుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చేయి లోపాలని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకుండా దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్యావ్ లుకింగ్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది అంటాం మేము వెళ్ళి కూర్చొని మాట్లాడే తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహంకాలం గుడిలో ప్రార్థన చేసి ఆర్ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేస్తారు అంటే మొత్తం హీరో మీద పెట్టేసాం ఒంటరీ విత్ ఇన్ చేసాం అది నాకు ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ హ్యాస్ గైడెడ్ ఆ తర్వాత జరిగిన కాన్ ఇప్పుడు జైల్లో వన్స్ కేసు పెట్టి అండ్ డోంట్ క్వశ్చన్ That is relevant, <laughs> Yahweh. <laughs> Even if it is me, who would have done the same thing. Without a doubt. He is At the end of the day, it is not who you are, it is what happened through you. And sometimes you want to send a message. అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని ఐ థింక్ చాలా చాలా అది చాలా లేన్ రీజన్ ఆఫ్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషించంకే తెలంగాణ మేము ఒక హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చిన టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉన్న పర్టికల్ ఫిలింకి దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ గారి మీద కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు ఫూర్తిని చేస్తుంది బట్ అలాగే అదే అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికల్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబుల్ పెంచారు చేసిన తర్వాత అది ఒకదాంతలో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అదేమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్ లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక పొజిషన్ లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున్న ప్రాబ్లమ్ వస్తుంటారు డబుల్ సో సో అ టఫ్ కాల్ కాల్ ఫర్ టేక్ ఇవన్నీ చూస్తే సింపుల్ గా ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్ గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉండదు కమ్ దిశ స్ట్రిక్ బై ద హీరో అది చేస్తున్నాల్సిన దాన్ని ఏం చేస్తున్నాయి గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్ దిశ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేటే సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో నా ఇంక దానికి అండ్ అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే ఆరోజు గారు అంకు వాళ్ళ విజయ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రిటర్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దో దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళ హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ అయితే నేను మాకు ఈరోజు నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నోట్ చాలా కాలం తెలుసు అండ్ ఆల్దీ హి టాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రావణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ ఏరియా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ ఉంది కొన్ని వీళ్ళందరినీ అంతే అంటే ఇదేనంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ అండ్ డిప్యూటీ మై మైకా సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేందుకు వాళ్ళ జరగదు అంత తేలిక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గోడతో పోయేది ఈ రోజు